అమెరికాలో చదువుకుంటున్న విదేశీ విద్యార్థులపై ట్రంప్ సర్కార్ ఉక్కుపాదం మోపుతోంది. తమ దేశంలోని చట్టాలను ఉల్లంఘించేందుకు ప్రయత్నించినా బహిష్కరణ ముప్పుతో పాటు ఇతర పర్యవసానాలు ఎదుర్కోవాల్సి వస్తుందని అమెరికా విదేశాంగ శాఖ హెచ్చరించింది. అమెరికా చట్టాలు, వీసా నిబంధనలు పాటిస్తున్న వారికి మంచి అవకాశాలే లభిస్తాయని, కాదని ఎవరైనా మితిమీరి ప్రవర్తిస్తే మాత్రం చర్యలు తప్పవని వార్నింగ్ ఇచ్చింది.
ఎన్నో కలలతో అమెరికా వచ్చి చదువుకుంటున్న విదేశీ విద్యార్థులకు అమెరికా విదేశాంగ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. ట్రంప్ రెండోసారి అధికారం చేపట్టిన తర్వాత విదేశీయులపై ఉక్కుపాదం మోపుతున్నారు. ఇప్పటికే చాలా మందిని అమెరికా నుంచి తరిమేసిన ట్రంప్ ఇప్పుడు విద్యార్థులపై దృష్టి పెట్టారు. చిన్న చిన్న కారణాలను చూపిస్తూ వీసాలను రద్దు చేస్తున్నారు. తాజాగా విదేశీ విద్యార్థులకు అమెరికా ప్రభుత్వం కీలక సూచనలు చేసింది. అమెరికా చట్టాలను ఉల్లంఘించడానికి ప్రయత్నిస్తే బహిష్కరణతో పాటు పర్యవసానాలు ఎదుర్కోవాల్సి ఉంటుందని హెచ్చరించింది. అక్రమ వలసల నేపథ్యంలో ట్రంప్ ప్రభుత్వం ఇమిగ్రేషన్ చట్టాలను కఠినంగా అమలు చేస్తోందని అమెరికా విదేశాంగ శాఖ అధికార ప్రతినిధి మార్గరెట్ మెక్లియోడ్ వెల్లడించారు. తమ చట్టాలను పాటిస్తే మంచి అవకాశాలు లభిస్తాయని, కానీ చట్టాన్ని ఉల్లంఘిస్తే మాత్రం తీవ్ర పర్యవసానాలు ఎదుర్కోవాల్సి వస్తుందని ఆమె స్పష్టం చేశారు. ఫైన్లు, జైలు శిక్షలు పడకుండా ఉండాలంటే అమెరికా చట్టాలకు, వీసా ప్రమాణాలకు కట్టుబడి ఉండాలన్నారు. సరిహద్దు భద్రతకు తమ ప్రభుత్వం అధిక ప్రాధాన్యమిస్తోందని, చట్టాలను ఉల్లంఘించి దేశంలోకి చొరబడే వారిని స్వాగతించబోమని తెలిపారు. భారతీయులతో పాటు అమెరికా అక్రమంగా ఉంటున్న వారంతా స్వచ్ఛందంగా స్వదేశాలకు వెళ్లిపోవాలని సూచించారు. స్వదేశాలకు తిరిగి వెళ్లేందుకు ఇంకా అవకాశం ఉందని, అందుకోసం డీహెచ్ఎస్ను సంప్రదించాలని లేదా సిబిపి యాప్ను ఉపయోగించాలని సూచించారు. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరంలో దాదాపు మూడు లక్షల ముప్పై వేల మందికి పైగా అమెరికా విద్యాసంస్థల్లో భారతీయ విద్యార్థులు అడ్మిషన్లు పొందారు. అంతకుముందు ఏడాదితో పోలిస్తే దాదాపు ఇరవై మూడు శాతం అధికంగా భారతీయ విద్యార్థులు అమెరికా వెళ్లారు. అయితే ఇప్పుడు ట్రంప్ అధికారం చేపట్టిన తర్వాత వీసాల జారీ సంఖ్య ముప్పై శాతం తగ్గిపోయింది. ప్రస్తుతం అమెరికాలో విదేశీ విద్యార్థులకు గడ్డుకాలం నడుస్తోంది. గత కొన్ని వారాల్లో వెయ్యి మందికి పైగా విదేశీ విద్యార్థుల వీసాలను, వారి చట్టబద్ధ హోదాను ట్రంప్ ప్రభుత్వం రద్దు చేసింది. ఈ నేపథ్యంలో తమకు న్యాయం చేయాలంటూ బాధితుల్లో పలువురు కోర్టులను ఆశ్రయిస్తున్నారు. విద్యార్థుల చట్టపరమైన హోదాను రద్దు చేయడానికి ఫెడరల్ ప్రభుత్వం తీసుకుంటున్న చర్యలతో వందలాది మంది నిర్బంధం, బహిష్కరణ ముప్పు ముంగిట్లో నిలిచారు. చిన్న చిన్న కాలేజీలతో పాటు హార్వర్డ్, స్టాన్ఫోర్డ్ వంటి ప్రైవేట్ వర్సిటీలు, యూనివర్సిటీ ఆఫ్ మేరీల్యాండ్, Ohio State University వంటి పెద్ద ప్రభుత్వ సంస్థల్లోని విద్యార్థులు ఈ జాబితాలో ఉన్నారు. మార్చి చివరి వారం నుంచి ఇప్పటి వరకు అమెరికా వ్యాప్తంగా నూట అరవై కాలేజీలు, వర్సిటీలకు చెందిన కనీసం వెయ్యి ఇరవై నాలుగు మంది విద్యార్థుల వీసాలు రద్దయ్యాయి. ఇంత హఠాత్తుగా తమ వీసాలు రద్దు చేయడానికి ప్రభుత్వం వద్ద సమర్థనీయ కారణాలేవీ లేవని డీహెచ్ఎస్కు వ్యతిరేకంగా కోర్టులో దావాలు వేస్తున్న విద్యార్థులు ఆరోపిస్తున్నారు. అనేక కారణాల వల్ల వీసాలు రద్దు చేసే అవకాశం ఉన్నా ట్రాఫిక్ ఉల్లంఘనలు లాంటి చిన్న చిన్న కారణాలు చెప్పి వీసాలను రద్దు చేస్తున్నారు. చాలా కాలం క్రితం జరిగి కోర్టులో ఫైన్లు కట్టినా ఇప్పుడు వీసాలను రద్దు చేసేస్తున్నారు. ఇక మరికొంతమంది వీసాలను ఎందుకు రద్దు చేశారో కూడా చెప్పడం లేదు. వేలాది మంది విద్యార్థుల భవిష్యత్తుపై దీని ప్రభావం పడుతోందంటూ పలువురు కోర్టులను ఆశ్రయిస్తున్నా డీహెచ్ఎస్ మాత్రం అసలు స్పందించడం లేదు. ఒకటి రెండు కేసులు మినహా చాలా కేసుల్లో పాలస్తీనా అనుకూల కార్యకలాపాల్లో తమ విద్యార్థులు పాల్గొన్న దాఖలాలు లేవని కాలేజీలు సైతం స్పష్టం చేస్తున్నాయి. చట్టబద్ధమైన హోదా కోల్పోయిన విద్యార్థులు దేశం విడిచి వెళ్లాల్సి ఉంటుంది. లేకుంటే వారిని ఇమిగ్రేషన్ అధికారులు నిర్బంధించే ప్రమాదం ఉంది. అరెస్టు భయంతో ఇప్పటికే కొంతమంది విద్యార్థులు తమ చదువులను మధ్యలోనే వదిలేసి అమెరికా విడిచి స్వదేశాలకు వెళ్లిపోయారు. ప్రయాణ సమయంలో వీసా, పాస్పోర్ట్తో పాటు ఇతర కీలక పత్రాలను వెంట ఉంచుకోవాలని ఇమిగ్రేషన్ అధికారులు సూచిస్తున్నారు. అయితే అరెస్టులు, వీసా రద్దు వంటి చర్యలు అంతర్జాతీయ విద్యార్థుల్లో అమెరికా పట్ల వ్యతిరేకత పెరుగుతుందని నిపుణులు చెబుతున్నారు.